హాయ్ అండి, నమస్తే. Telugu Home Queensకి స్వాగతం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి chilli garlic rice అండి. ఇది చేసుకోవడం చాలా సులభం, రుచి అయితే అమోఘంగా ఉంటుందన్నమాట. దీంట్లో ఏమీ కలుపుకోకపోయినా కూడా ఉట్టిదే చాలా బాగుంటుందండి. ఇది ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి ఒక పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బలు ఒలుచుకొని తీసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మనకి కారానికి తగ్గట్టుగా, అంటే మనం ఎంత రైస్ చేస్తున్నాము ఎంత కారం కావాలనేది చూసుకోవాలి. నేనైతే ఇద్దరికి చేస్తున్నానండి. నేను ఒక ఐదు పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఎక్కువ కారం లేదు ఈ పచ్చిమిర్చి. ఒకవేళ కారం ఉన్న పచ్చిమిర్చి అయితే కొంచెం తగ్గించి తీసుకోండి. దీంట్లోకి సరిపడగా ఉప్పు కూడా వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా పట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక అర టీ స్పూను ఆవాలు, ఒక టీ స్పూను మినపప్పు వేసుకొని వేయించుకోవాలి. ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోండి, చాలా టేస్టీగా వస్తుంది. ఆవాలు మినపప్పు కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసి చిటపటమన్న తర్వాత ముందుగా మనం మిక్సీ వేసి పెట్టుకున్నాం కదండి పచ్చిమిర్చి వెల్లుల్లి పేస్టు ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత పచ్చి వాసన పోయే వరకు బాగా వేయించుకోవాలండి. అలా అని మాడకూడదనమాట. వెల్లుల్లి మాడిన వాసన వస్తే టేస్ట్ మొత్తం పోతుంది. దగ్గరే ఉండి వేయించుకుంటూ ఉండాలి. చూడండి, చక్కగా వేగిపోయింది పేస్టు. ఇప్పుడు ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసేసుకోవాలి. నేను ఇద్దరికి చేస్తున్నానండి, సరిపోతుంది చక్కగాను. అన్నం మనం రోజు తినేదానికన్నా కొంచెం పలుకుగా ఉంచుకుంటే చాలా బాగుంటుందండి. ఈ మిశ్రమం మొత్తం అన్నంలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ chilli garlic rice ఉట్టిగా చాలా టేస్టీగా ఉంటుందండి. దానికి తోడు మనం కావాలనుకుంటే పక్కన రైతా కానీ, షేర్వా కానీ, ఏదైనా ఆలు కుర్మా కానీ, ఇలా మనం ఏదైనా సరే వేసుకున్నా ఇంకా చాలా బాగుంటుందన్నమాట. దీంట్లో కొంచెం కొత్తిమీర వేసి తిప్పిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచిగా ఉండే chilli garlic rice ready అయిపోయిందండి. ఈ రైస్ చాలా ఆరోగ్యకరంగా కూడా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నెక్స్ట్ వీడియోస్ కోసం. Thank you for watching.